ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పుత్తూరు జిల్లా పోలీసులు ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో మొబైల్ పార్టీలు, క్యూఆర్టీ టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ట్రబుల్ మ్యాంగర్లు, రౌడీ షీటర్లను గుర్తించి వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి వారి ప్రతి కదలికను గమనిస్తున్నారు. అలాగే కౌంటింగ్ రోజున విజయోత్సవ ర్యాలీలు, సభలు, సమావేశాలకు అనుమతి నిషేధించామన్నారు. కౌంటింగ్ రోజు ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ అల్లర్లకు పాల్పడితే అటివారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని పుత్తూరు డీఎస్పీ శ్రీనివాసులు హెచ్చరించారు.
సత్యవేడు ఏసీ, అదేవిధంగా నగరి ఏసీ ప్రాంతాల్లో కొన్ని సమస్యాత్మక ప్రాంతాలని గుర్తించడం జరిగింది. ఆ సమస్య సస్మ ప్రాంతాల్లో ముందు జాగ్రత్త చర్యగా పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని రూట్లలో రూట్ మొబైల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్లో కన్సర్న్డ్ ఎస్ఐస్ వాళ్ళ యొక్క సిబ్బందితో, స్పెషల్ పార్టీస్తో క్విక్ రియాక్షన్ టీమ్స్ అనేది ఒక ఫామ్ చేశాము. వాటిని ఎక్కడ సమస్య వచ్చినా ఎస్ఐ వితిన్ మినిట్స్లో రెస్పాండ్ అయ్యే విధంగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో పికెట్స్, రూట్ మొబైల్స్, క్యూఆర్టీస్ ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్ పరిధి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సర్కిల్ పరిధిలో కన్సర్న్డ్ సిఐ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ప్రొసీడ్ అయ్యే విధంగా, ఎక్కడ సమస్య వస్తే అక్కడ అటెండ్ అయ్యే విధంగా సిఐ గారికి క్యూఆర్టీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డిఎస్పి సబ్ డివిజన్ పరిధిలో ఎక్కడ సమస్య ఉన్నా కూడా ఇమీడియట్గా దాన్ని అటెండ్ అయ్యే విధంగా కూడా ప్లాన్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ముందుగా ఈ మన పేయిపురం మండలంలో కొన్ని చోట్ల, అదేవిధంగా నాగలాపురం మండలంలో కొన్ని చోట్ల అడ్వాన్స్గా పికెట్స్ ఆల్రెడీ రన్ అవుతూ ఉన్నాయి. ఇది ప్రతిరోజు కూడా ఈ అప్రమత్తంగా ఉన్నారు పోలీసులు. దీనికి ముందుగా కొంతమందిని ట్రబుల్ మాంగర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఆ రోజు కౌంటింగ్ రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు పాల్పడకుండా ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ముందు బైండ్ ఓవర్ చేయడం, అదేవిధంగా ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే డిజర్వ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి రౌడీ షీట్లు ఓపెన్ చేయడానికి ప్రపోజల్ కూడా పంపించడం జరిగింది.